జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షలకు సంఘీభావంగా రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు తన నియోజకవర్గంలో ప్రాయశ్చిత్త దీక్షలు, హోమాలు చేస్తున్నారు. నియోజకవర్గంలోని వివిధ ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అర్చనలు, ఇంకా సంప్రోక్షణ వంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా సోమవారం కోరుకొండలోని జనసేన పార్టీ కార్యాలయం నుంచి భారీ ఎత్తున పాదయాత్ర నిర్వహించారు. 108 మంది మహిళలు కలశాలతో కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. అక్కడికి చేరుకున్న తర్వాత ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ దేవాలయం మెట్లన్నీ శుభ్రం చేసి కొండ మీద ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారికి అలంకరణలు, అర్చనలు చేశారు. హిందూ ధర్మ పరిరక్షణలో భాగంగా హిందూ మతాన్ని గౌరవిద్దామని, అలాగే ఇతర మతాలను ప్రేమిద్దామని ఎమ్మెల్యే బలరామకృష్ణ పిలుపునిచ్చారు. ఎంతో పవిత్రమైన తిరుపతి లడ్డూలను కల్తీ చేయడమే కాకుండా ఆ లడ్డూలను అయోధ్యలోని బాలరాముడి ప్రతిష్టా కార్యక్రమానికి పంపించి 1,00,000 మంది భక్తులకు పంచడం చాలా దారుణమైన విషయమని గత వైసీపీ సర్కార్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఇటువంటి దారుణమైన పనులకు తెగబడిన గత వైసీపీ ప్రభుత్వం చేసిన పాపానికి పరిహారంగానే తామంతా ఈ ప్రాయశ్చిత్త దీక్షలు చేపట్టామని వెల్లడించారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం పూజారులతో సుదర్శన హోమాన్ని కూడా నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
సనాతన ధర్మాన్ని అపవిత్రం చేసినందుకు గాను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా మేము కూడా రాజానగరం నియోజకవర్గంలో వారి సంఘీభావంగా దీక్ష చేపట్టి సనాతన ధర్మాన్ని రక్షించడంలో భాగంగా ఉడతాభక్తి సాయంతో ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాల్లో పూజలు, యాగాలు, యజ్ఞాలు, దీపదూప నైవేద్యాలు చేస్తూ ఈరోజు కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఈ ఆలయం కూడా మేము శుభ్రం చేసి దీపదూప నైవేద్యాలు, అలంకరణ, అర్చన, యాగ యజ్ఞాలతో పవిత్రం చేయాలని చెప్పి నిర్ణయించుకుని ఈరోజు టీటీడీ వేద పండితులచే సుదర్శన యాగం చేపిస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామికి ఉన్నటువంటి 610 సుమారు మెట్లను కూడా శుద్ధి చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ యొక్క పవిత్రతను కాపాడడానికి మా వంతుగా మేము కృషి చేస్తున్నాం. ఇదంతా లోకం బాగుండాలని, లోకం సుభిక్షంగా ఉండాలని, సనాతన ధర్మాన్ని కాపాడాలని ఈ యొక్క దేశ ప్రజలు దేశ సౌభాగ్యం కోసం, రాష్ట్ర ప్రజలు రాష్ట్ర సౌభాగ్యం కోసం, ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గ ప్రజల సౌభాగ్యం కోసం కూడా ఈ యొక్క దీక్ష చేపట్టి ఈ యొక్క సనాతన ధర్మానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, యజ్ఞ యాగాలు, దీపదూప నైవేద్యాలు చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా హిందూ మతాన్ని పూజిస్తాం, పరమతాన్ని గౌరవిస్తాం, క్రైస్తవ మతాన్ని గౌరవిస్తాము, ముస్లిం మతాన్ని గౌరవిస్తాము, ఇస్లాంని గౌరవిస్తాము, అన్ని మతాల్ని గౌరవిస్తాం. హిందూగా పుట్టాం కాబట్టి హిందూ మతాన్ని పూజిస్తాం. మన మతాన్ని పూజించండి, పరమతాన్ని గౌరవించండి అని పవన్ కళ్యాణ్ గారి నినాదంతో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. చెప్పండి ఒకసారి, బాప్తిసం తీసుకున్నట్టు ఎక్కడ ఆధారాలు ఉన్నట్టు అయితే నాకు తెలియలేదు. ఆ మాట మరి ఎవరు మాట్లాడారో కూడా తెలియదు. వారు గతంలో చెప్పింది ఏంటంటే వారి శ్రీమతి క్రైస్తవ సాంప్రదాయాలు అనుసరిస్తారని చెప్పడం జరిగింది. ఆవిడ క్రైస్తవ సాంప్రదాయాలు, డిప్యూటీ సీఎం గారు మా భార్య, ఆవిడ క్రైస్తవ సాంప్రదాయాలు అనుసరించినప్పటికి కూడా హిందూ దేవాలయాలకు కూడా ఆవిడ వెళ్ళడం అనేది చూసాము. గతంలో పిఠాపురం దేవాలయానికి వెళ్ళారు, ఎప్పుడు హిందూ దేవాలయాలను తిరస్కరించలేదు. మాకు జనసేన పార్టీకి మతాలతో పని లేదు, కులాలతో పని లేదు, మాకున్నది మానవత్వం. అయితే హిందూ మతంలో పుట్టాం కాబట్టి హిందూ మతాన్ని పూజిస్తాము, ఇతర మతాలన్నింటిని కూడా గౌరవిస్తాము, వాళ్ళందరినీ స్వాగతిస్తాము కూడా అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం.
జ్ఞేయం విశ్వాత్మానం పరాయణ నారాయణ పరో జ్యోతిరాత్మ.
శ్రీ శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య శ్రీరంగాది ఉత్తరదిక్ప్రదేశే గంగా గోదావరియోః భగవదాలయే భగవత్సన్నిధౌ లక్ష్మీ నృసింహ స్వామినః దివ్య సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి గురువాసరే శుభవాసరే పూర్వఫల్గుని నక్షత్ర ఉపనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషేణ సకల విశిష్టాయ అస్య యజమానస్య.
భగవాన్కి రండి. పైకి వెళ్ళండి ఆడవాళ్ళందరూ. అమ్మా రండి, అమ్మా రండి.
ఒక్కొక్కరు ఒక్కొక్క కంగారు లేదు, బోర్డు ఉన్నాయి బిందులు.
కాదు కాదు కాదు, ఇవ్వండి, అందరికీ ఇవ్వండి, అందరికీ ఇవ్వండి, అందరికీ ఇవ్వండి. ఆడవాళ్ళు గవర్నమెంట్. గోవిందా గోవిందా గోవిందా! జై లక్ష్మీ నరసింహస్వామి.
పైన పైకి వచ్చండి.
అమ్మ ఒకటి ఇచ్చేయండి, అమ్మ ఒకటి ఇచ్చేయండి, ఒకటి ఇచ్చేయండి. అమ్మా ఒకటి ఇచ్చేయండి. అమ్మ ఇదిగోరా, ఏయ్.
ఎలాగే ఎలాగే.
ఇంకోటి ఇంకోటి.
లక్ష్మీ నరసింహ స్వామికి జై. శ్రీమన్నారాయణ జై లక్ష్మీనారాయణ జై శ్రీమన్నారాయణ.
జై జై.